కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో అభిధేయక జ్యేష్ఠాభిషేకం రెండవ రోజు అత్యంత వేడుకగా సాగింది. శ్రీవారి ఆలయంలోని సంపంగి ప్రాకారంలోని కళ్యాణోత్సవ మండపంలో ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ఉన్న వజ్ర కవచాలను ఆవాహనం చేసి ముందుగా హోమాది కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకాది కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం పంచామృత స్నపన తిరుమంజనం కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు భారీ సంఖ్యలో హాజరైన భక్తజనం ఈ వేడుకను చూసి పులకించి తరించారు. జ్యేష్ఠాభిషేకాన్ని పురస్కరించుకుని శ్రీవారికి నిత్యం నిర్వహించే పలు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి ముత్యాల కవచాన్ని అలంకరించి తిరుమాడ వీధుల్లో ఊరేగించారు.